ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పోలీసు వారి ముఖ్య హెచ్చరికండి. సాంకేతికత ఎంత వేగంగా దూసుకుపోతుందో సైబర్ నేరగాళ్లు కూడా అంతే వేగంగా తమ మోసాలను అప్డేట్ చేస్తున్నారు. పూర్వంలా కేవలం ఓటీపీ అడిగే కాలం పోయింది. ఇప్పుడు వారు నేరుగా మీ మానసిక భయాన్ని పెట్టుబడిగా మార్చుకుంటున్నారు. నేరగాళ్లు ఇప్పుడు వాడుతున్న ప్రధాన అస్త్రాలు ఏంటంటే, మీ పేరు మీద వచ్చిన పార్సెల్లో డ్రగ్స్ లేదా నకిలీ పాస్పోర్టులు ఉన్నాయి అని ఫోన్ చేస్తారు. మీ ఆధార్ వివరాలు నేరంతో ముడిపడి ఉన్నాయని నమ్మిస్తారు. మీరు భయపడగానే స్కైప్ లేదా వాట్సాప్ వీడియో కాల్ చేయమంటారు. అవతల వైపు పోలీసులు యూనిఫామ్లు, ఫైళ్లు ఉన్న పోలీస్ స్టేషన్ సెటప్ చూపిస్తారు. అదంతా సెట్ వేసిన నాటకమని మీరు గుర్తించలేరు. మిమ్మల్ని డిజిటల్ అరెస్టు చేస్తున్నాం, గది దాటి బయటకు వెళ్ళకూడదు, ఎవరికైనా చెబితే మీ కుటుంబం ప్రమాదంలో పడుతుందని భయపెట్టి మిమ్మల్ని మానసిక బందీలుగా చేస్తారు. ఇక అసలు విషయానికి వెళ్తే, బ్యాంకింగ్లో పనిచేసి రిటైర్డ్ అయిన నాగేశ్వరరావు గారికి కూడా ఇలాంటి ఫోన్ కాలే వచ్చింది. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులమని చెప్పి ఆయన భార్యను కూడా గదిలో బంధించి నిరంతరం వీడియో కాల్ ద్వారా నిఘా పెట్టారు. బీరువాలోని ఆస్తి పత్రాలు, షేర్ మార్కెట్ పెట్టుబడులు చూపించమని ఒత్తిడి తెచ్చారు. చివరికి వారిని బయట ప్రపంచం నుండి వేరు చేసి పాలు, కూరగాయలు కూడా తెచ్చుకొనియకుండా నరకం చూపించారు. ఇక భయం వల్ల ఆయన తన జీవితకాలం కష్టాన్ని వారి అకౌంట్లోకి పంపారు. చివరికి ఇల్లు అమ్ముకొని ఒత్తిడి తెచ్చినప్పుడే ఆయనకు అనుమానం వచ్చి పోలీసులను ఆశ్రయించారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. మీరు ఇది గుర్తుంచుకోండి, అసలైన పోలీసులు ఇలా చేయరు. భారత చట్టంలో డిజిటల్ అరెస్టు అనే పదమే లేదు. ఏ పోలీసు శాఖ కూడా వీడియో కాల్ ద్వారా మిమ్మల్ని అరెస్టు చేయదు. ఏ ప్రభుత్వ అధికారి కూడా కేసు మాఫీ చేయడానికి ఆన్లైన్లో డబ్బులు పంపమని అడగరు. ఏదైనా విచారణ ఉంటే పోలీసులు నేరుగా నోటీసు ఇస్తారు లేదా స్టేషన్కు రమ్మంటారు తప్ప ఫోన్లో బెదిరించరు. ఇటువంటి సైబర్ నేరాల నుంచి మీరు బయటపడడానికి అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలియని నెంబర్ల నుంచి వచ్చే బెదిరింపులకు భయపడకండి. నేను నేరుగా పోలీస్ స్టేషన్కే వస్తాను అని కాల్ కట్ చేయండి. ఒకవేళ మీరు మోసపోయామని గుర్తిస్తే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే 1930కి కాల్ చేయండి లేదా cybercrimegovernment.inలో ఫిర్యాదు చేయండి. డబ్బులు పోయిన మొదటి గంటలోనే ఫిర్యాదు చేస్తే బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేసి మీ సొమ్మును తిరిగి పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు వచ్చే అనుమానాస్పద లింకులను కానీ ఏపీకే ఫైళ్ళను కానీ అస్సలు ఓపెన్ చేయకండి. మీ అప్రమత్తతే మీ ఆస్తికి, ప్రాణానికి శ్రీరామ రక్ష. ముఖ్యంగా మీ ఇంట్లో ఉండే పెద్దవారికి, పెన్షనర్లకు ఈ విషయాలను వివరించి చెప్పండి. ఈ సమాచారాన్ని మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేసి సైబర్ నేరాల వల్ల అవగాహన కల్పించండి.